Planning board vice chairman, Prajavani పర్యవేక్షిస్తున్నటువంటి doctor Chinna Reddy గారికి, అట్లాగే ఈ ప్రజావాణిని జాగ్రత్తగా మీ అందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వ ఆలోచనల్ని ముందు తీసుకుని పోవటానికి ప్రత్యేకంగా నియమించబడి చక్కగా చేస్తున్నటువంటి దివ్య గారికి, అట్లాగే అంబాసిడర్ డాక్టర్ వినోద్ గారికి, డాక్టర్ బీరప్ప గారికి, వేముల శ్రీనివాస్ గారికి, అర్చన గారికి, ఇప్పుడే ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి మీ అందరికీ, ముఖ్యంగా సంవత్సర కాలం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ఈ ప్రజావాణికి కూడా సంవత్సర కాలం అయింది. ఈ సందర్భంగా సంవత్సర కాలంలో మనం చేసినటువంటి పనుల్ని రివ్యూ చేసుకుంటూ ఇంకా భవిష్యత్తులో మెరుగైన విధానాన్ని అవలంబించడానికి కావాల్సిన చర్యలకు కూడా ఆలోచన చేస్తూ ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ సమావేశంలో పాల్గొనటం చాలా సంతోషంగా ఉంది నాకు. మీ అందరికీ తెలిసిందే, ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాప్రభుత్వం. తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని నిలబెడుతూ వారి అవసరాలు తీర్చడం కోసమే ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకుంది. కానీ దురదృష్టం 10 సంవత్సరాలు ఏ లక్ష్యాల కోసం అయితే రాష్ట్రాన్ని తెచ్చుకున్నామో ఆ లక్ష్యాలు నెరవేరకపోగా ఇంకా ఒక 70-80 సంవత్సరాలు వెనక్కి ఈ రాష్ట్రం నెట్టివేయబడింది. సామాన్యులు, బలహీన వర్గాలు, లేకపోతే భావస్వేచ్ఛ కావాలని కోరుకునేటువంటి వాళ్ళు, వారి ఆలోచనల్ని పంచుకోవాలని కోరుకునేటువంటి వాళ్ళు ఎవరికి కూడా స్థానం లేకుండా ఈ ప్రభుత్వం ఒక రకమైనటువంటి పాలనని గుప్పెట్లో ఈ రాష్ట్రాన్ని బంధించి పాలన అందించి, అటువంటి పరిస్థితుల్లో ఆనాడు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేసి, సిఎల్పి లీడర్గా నేను ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు పాదయాత్ర చేస్తూ యావత్ రాష్ట్ర కాంగ్రెస్ అంతా కూడా కదిలి ప్రజల మధ్యకు వెళ్ళి మీ అందరి ఆలోచన ఆకాంక్షల మేరకు మా నాయకురాలు సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. కానీ మీ లక్ష్యాల్ని మాత్రం నెరవేర్చడానికి ఈ ప్రభుత్వం చేయలేకపోతా ఉంది. దాన్ని అర్థం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం వస్తేనే చక్కగా మీకు న్యాయం చేయగలం మేము అని చెప్పి మీ అందరి మధ్యలో అంశాలన్నింటినీ ముందుంచి మీ అందరి ఆలోచనల మేరకు మీ అందరి ఆశీర్వచనంతో ఇందిరమ్మ రాజ్యాన్ని, ప్రజాప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ప్రభుత్వం ఏర్పడిన మరుక్షణమే తీసుకున్న నిర్ణయం ప్రజల అవసరాల్ని, వారి ఇబ్బందుల్ని నేరుగా వారు వచ్చి కలిసి చెప్పుకునేటువంటి వ్యవస్థని ఏర్పాటు చేయాలన్నటువంటి ఆలోచనతోనే ఈ ప్రజావాణి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కేవలం పేరుకు మాత్రమే ప్రజావాణి ఏర్పాటు చేసి వదిలేయటం కాకుండా వచ్చిన ప్రతి కాగితాన్ని దాన్ని కంప్యూటరైజ్ చేసి సంబంధిత అధికారులకు పంపించి మళ్ళీ ఆ అధికారులు వచ్చిన కాగితం పైన వారు తీసుకున్న నిర్ణయం కూడా వెంటనే సమాధానం మనకు వచ్చేటట్టుగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకొని దాన్ని నిరంతరం పర్యవేక్షిస్తూ అధికారులు ముందుకు పోతూ ఉన్నారు. అందుకే ఈ ప్రజావాణిలో వచ్చినటువంటి దరఖాస్తులు కానీ సమస్యలు కానీ పరిష్కారం కనుగొనబడుతూ ఉంది, కనిపిస్తూ ఉంది. ఆ పరిష్కారం కనిపిస్తుంది కాబట్టి తిరిగి మీరందరూ ఇక్కడికి వచ్చి ప్రజావాణి వలన చాలా మేలు జరిగింది, దీంతో పరిష్కారం దొరికింది మాకని చాలా సంతోషంగా ఇక్కడికి వచ్చి చెప్పగలుగుతున్నారు. లేకపోతే సంవత్సర కాలం అయిన తర్వాత ఇదే కార్యాలయానికి వచ్చి మీరు ఏం చేయట్లేదని నిందించిపోయేటువంటి వాళ్ళు ఈరోజు ఈ ప్రభుత్వాన్ని పొగుడుతూ మాకు న్యాయం జరుగుతుందని చెప్తున్నారు అంటేనే మేము అనుకున్న లక్ష్యం నెరవేరుతుందని మేము సంతోషిస్తా ఉన్నాం. సో ఈ ఈ ఈ లక్ష్యాలు ఇంకా ముందుకు పోవాలనేదే మా ప్రభుత్వం యొక్క బలమైన కోరిక. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు లేకపోతే యావత్ మంత్రి మండలి మొత్తం అందరి ఆలోచన ఒకటే, మనం ప్రజలకు జవాబుదారితనంగా ఉండాలి, ప్రజల అవసరాలు తీర్చడం కోసమే పాలన ఉండాలి.
పాలన అంటే ప్రజల అవసరాలకు సంబంధించినటువంటి అంశాలని నిత్యం పర్యవేక్షిస్తూ ఆ పర్యవేక్షణ ద్వారా ఉన్న సిబ్బందితో పని చేపించాలి. ఆ పని చేపించే కార్యక్రమం లేకపోతే ఉన్న వ్యవస్థ అంతా కూడా ప్రజల కోసమే ఉన్నది అనేటువంటి భావం కూడా ప్రజలకు కలగాలి. ప్రజలకు కూడా ఆ భావం ఎప్పుడు కలుగుతుందంటే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి యంత్రాంగాలు అన్ని వ్యవస్థలు, అన్ని శాఖలు కూడా ఆ వారి దగ్గరకు వచ్చేటువంటి ప్రజలకి మేము మీకోసమే ఉన్నాము అనేటువంటి భావం వాళ్ళు కలిగించినప్పుడే ఆ భావం కలుగుతుంది. అలా కలిగించినప్పుడే మనం నిజమైనటువంటి ప్రజాస్వామ్యానికి పునాదులు వేసినటువంటి వాళ్ళు అవుతాం. లేకపోతే వ్యవస్థలన్నీ మేమేదో పెత్తనం చెలాయించడానికి ఉన్నామనో, ప్రజలంతా మా బానిసలు అనుకుని వ్యవస్థలన్నీ పనిచేస్తూ ఉంటే అది ప్రజాస్వామ్యమే కాదు. సో నిజమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని ఈ దేశంలో అందించాలనేటువంటి ఆలోచన మా ప్రీతమ నాయకుడు రాహుల్ గాంధీ గారి ఆలోచన. భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ప్రియాంబుల్ని కానీ, అందులో పొందుపరిచిన చట్టాలను కానీ తూచా తప్పకుండా ప్రజలకు అందించాలనేటువంటి ఆలోచన ఈరోజు మా నాయకత్వం అంతా ఆలోచన చేసి ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉంది, నిత్యం పర్యవేక్షణ కూడా చేస్తూ ఉంది. అందుకే మీ అందరికీ మేము స్పష్టంగా మాటిస్తూ ఉన్నాం, ఈ ప్రజావాణి నిరంతరం కొనసాగుతుంది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ ప్రజావాణిని నడిపిస్తాం. కేవలం మాటల కోసం లేకపోతే వార్తల్లో చూపించడం కోసం కాదు, ప్రజల సమస్యల పరిష్కారం కోసం ప్రజావాణి అనేటువంటి నమ్మకం ప్రతి పౌరుడికి రాష్ట్రంలో కలిగే స్థాయి వరకు ఈ ప్రజావాణిని ముందుకు నడిపిస్తాం. ఆదిలాబాద్ నుంచి వచ్చినటువంటి సోదరులు ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నటువంటి పోడు భూములకు సంబంధించినటువంటి పట్టాలు పొందటం, సరే ఆ పట్టాలకు సంబంధించినటువంటి చట్టాలను కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు తీసుకొచ్చాయి. 10 సంవత్సరాలు అమలు చేసి ఉంటే ఇబ్బంది వచ్చి ఉండేది కాదు. ఆ పట్టాలు పొందినా వారికి కావాల్సిన బ్యాంకింగ్ నుంచి రావాల్సినటువంటి క్రాప్ లోన్ రావట్లేదని చెప్తా ఉన్నారు. ఎలక్ట్రిసిటీ సంబంధించిన సమస్య గురించి కూడా దృష్టి తీసుకొచ్చారు. తప్పనిసరిగా మేము ఇప్పటికే ఒకసారి రివ్యూ చేసుకున్నాం. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ ప్రకారం పట్టాలు పొందినటువంటి హక్కుదారులందరికీ సరే అటవీ ప్రాంతంలో ఎలక్ట్రిఫికేషన్ జరగటానికి కేంద్ర ప్రభుత్వ పర్మిషన్స్ అన్నీ అడ్డంకులుగా ఉన్నాయి కాబట్టి వారికి అక్కడికక్కడే మనం సోలార్ పవర్ని ఏర్పాటు చేసి ఎలక్ట్రిసిటీ ద్వారా పొందే ప్రతి ప్రయోజనాన్ని సోలార్ పవర్ ద్వారా వారికి అందించగలిగితే సరిపోతుందనేటువంటి ఆలోచనతో నిర్ణయానికి వచ్చాం. ఆ రకంగా పోడు భూములు వ్యవసాయం చేసుకునేటువంటి వాళ్ళందరికీ ఎక్కడైనా ఎలక్ట్రిసిటీ అందుబాటులో లేకపోతే మేము ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి 2-3 రోజుల్లోనే ఆదేశాలు ఇస్తాం. అన్ని చోట్ల మొత్తం ఈ ట్రైబల్ అటవీ ప్రాంతంలో వ్యవసాయం చేసుకునే రైతులందరికీ కూడా సోలార్ పవర్ని పెట్టుకోవటం కోసం కావాల్సిన ఏర్పాట్లు చేయమని, మీరు కూడా వాటికి సంబంధించిన సమాచారం ఐటీడీఎల్ ద్వారా కూడా ఇస్తాం మీకు. దాన్ని తీసుకొని మీరు తప్పనిసరిగా లబ్ధి పొందవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అట్లాగే హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి స్లమ్స్లో ఉన్నటువంటి సమస్యల గురించి చెప్పారు, ఇతరత్ర సమస్యల గురించి చెప్పారు, ధరణి సమస్యల గురించి చెప్పారు, నిరుద్యోగ సమస్యలు చెప్పారు. వాటన్నిటికీ ఒకదాని తర్వాత ఒకటి పరిష్కారం చూపిస్తూ ముందుకు పోతా ఉన్నాం. సో వచ్చిన ప్రతి కాగితాన్ని పరిశీలన చేస్తున్నాం. ముందుగా వచ్చిన ప్రతి వ్యక్తి యొక్క బాధని ముందు వింటా ఉన్నాం. వినటం, చదవటం, పరిష్కారం చేయటం అనేదే మేమందరం ముందుండి తీసుకుపోయేటువంటి కార్యక్రమం. మీ అందరికి కూడా నేను మరొకసారి నా అభినందనలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం నుంచి, ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి, మంత్రిమండలి మొత్తం, యావత్ మంత్రిమండలి మొత్తం నుంచి మీ అందరికీ సంవత్సర కాలం పూర్తి చేసుకొని ప్రజా ప్రభుత్వం ప్రజల కోసం పనిచేసేటట్టుగా ఇంకా కావలసినంత మీ ఆశీస్సులన్నీ అందించవలసిందిగా మీ అందరినీ కోరుతూ, భవిష్యత్తులో ఈ ప్రభుత్వం ప్రజల కోసమే పనిచేస్తుంది. ప్రతి మంత్రి మీకోసమే పనిచేస్తుంది, ప్రతి అంగము మీకోసమే పనిచేస్తుంది. పోగేసిన ప్రతి రూపాయి కూడా మీకోసమే ఖర్చు పెడతామని చెప్పి మీ అందరికీ మాటిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, నమస్కారం. Thank you.
Thank you very much.